హాయ్ అండి, నమస్తే, నేను మీ రామ్మూర్తి. చాలామంది మనం అనుకుంటున్నాము మనం కోరుకునేది ఏమీ జరుగుతూ ఉండలేదు. ఎందుకు అంటే మీరు కోరుకునేది మీకు లభించాలి అంటే, మీరు అనుకున్న పనులన్నీ కూడా మీకు సక్రమంగా మీ జీవితంలో కావాలంటే ఒక అద్భుతమైనటువంటి పరిహారం అనేది మన పరిహార విజ్ఞాన శాస్త్రం నుంచి మీకోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందులో ప్రధానంగా మనకి కళ్ళుప్పు అంటారు. ఈ కళ్ళుప్పు వచ్చిందను దీన్ని మీరు బాగా గమనించండి. కొన్ని వస్తువులకి అతీంద్రియ శక్తులు ఉంటాయి, మహాశక్తులు ఉంటాయి, ఆకర్షణ శక్తులు ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఈ అతీంద్రియ శక్తులు, మహాశక్తులు, ఆకర్షణ శక్తులు మీ జీవితంలో మీరు ఈ యొక్క కొన్ని వస్తువులను మనకున్నాయి, ఆ వస్తువులు మనం ఉపయోగిస్తూ ఈ యొక్క పరిహారం మనం చేసేదానివల్ల మనకు కోరుకున్నది, మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో మన జీవితంలో అది ప్రవేశిస్తుంది. దానికి సంబంధించిన అవకాశాల్ని, సందర్భాలను ఏర్పాటు చేసి మీరు కోరుకున్నటువంటి కోరికని మీ యొక్క మీ ముందుకి భౌతికంగా తీసుకురావడం జరుగుతుంది. ఇందులో ఏమాత్రము నాకు కల్పితము లేదు, సందేహము లేదు. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే కళ్ళుప్పు ఇది చాలామందికి తెలిసి ఉంటుందంట, రాళ్ళుప్పు అన్నమాట. ఈ సముద్రం నుంచే వస్తాయి ఇవి. ఈ కళ్ళుప్పు అంతేకాకుండా ఈ పచ్చ కర్పూరము, ఈ కళ్ళుప్పు, పచ్చ కర్పూరము, మిరియాలు, వీటితో మనము ఈ మూడు వస్తువులతో పరిహారం చేసినట్టయితే మనం కోరుకున్న కంపల్సరీగా మన జీవితంలోకి ఆకర్షితమై భౌతికంగా అది మీ కోరిక సిద్ధిస్తుంది. దానికి మనం ఏం చేయాలంటే ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఆదివారం మొదలు శనివారం వరకు ఈ యొక్క ప్రక్రియ చేసుకునే దానివల్ల మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ వాళ్ళకు ఆరా శక్తి అంటే ఆరా ఎనర్జీ అనేది పెరుగుతుంది. మూలాధార చక్రం కూడా దీనివల్ల మీకు యాక్టివేట్ అవుతుంది. ఎప్పుడైతే మీలో ఆరా శక్తి పెరుగుతుందో అప్పుడు మీకు ధనానికి సంబంధించి బ్లాకేజ్ వెళ్ళిపోయి ధనాకర్షణ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇది ఇంటి యజమానురాలు చేయొచ్చు, ఇంటి యజమాని కూడా చేయొచ్చు. ఇది ఈ పరిహారాన్ని మీరు బాగా గమనించి చూడండి. అంతేకాకుండా మనము ఈ ఉప్పు, పచ్చకర్పూరము, మిరియాలు ఈ మూడింటి కాంబినేషను మనం కలిపి ఈ ప్రక్రియ చేసేదానివల్ల మనకు అందులో అతీతమైన శక్తి, అతి మహాశక్తి అనేది దాంతో ప్రసరణ జరుగుతుంది. దీనికి మీకు కావాల్సింది గాజు బౌల్ ఒకటి కావాలి. గాజు బౌల్లో ఒకటి ఇంకా అంటే మీ పిడికిడు ఉన్నది. ఎవరైతే ఈ యొక్క ప్రక్రియ చేస్తున్నారో మహిళ కావచ్చు, ఇంటి యజమాని కావచ్చు, వాళ్ళ చేతి నిండుగా ఒక పిడికిని ఆ యొక్క గాజు బౌల్లో ఉప్పు, రాళ్ళు ఉప్పును మాత్రమే వేయాలి. అందులో మీరు ఏం చేయాలంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని మిక్స్ చేయాలి. అంతేకాకుండా దాంతో మిరియాలు అనేది ఒక తొమ్మిది లేదా పదకొండు సంఖ్యని, మీకు అందుబాటులో ఉండే సంఖ్యని తొమ్మిది పదకొండు ఈ రెండు సంఖ్యల్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఆ మిరియాలను కూడా దాంతో మిశ్రమం చేయాలి. మిశ్రమం చేసిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మీరు ఆ గాజు బౌల్ని మీ యొక్క సింహద్వారం ఉంటుంది, ఏదైతే మనము ఎంట్రన్స్ ఉంటుందో మన ఇంటికి వచ్చేటప్పుడు ఆ సింహద్వారం వెనకాల దాన్ని మీరు పెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడు? మార్నింగ్ ఉదయమే పెట్టండి, లేదు రాత్రి పడుకోబోయే ముందు పెట్టండి. ఎందుకంటే మీకు ఈ రెండు సమయాలు ఏ సమయం మీకు కుదిరితే ఆ సమయం మీరు చేసుకోవచ్చు. ఉదయం చేసినట్లయితే దానికి అత్యుత్తమైన ఫలితాలు మీకు ఉంటాయి. ఎందుకంటే పగలంతా కూడా మీకు మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అందువల్ల దీన్ని ఈ ఏదైతే మీరు పెట్టినారో ఆ యొక్క వాకిలి వెనకాల సింహద్వారం వెనకాల మీరు ఏదైతే పెట్టినారో దాన్ని పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎట్లా? ఆ దాంతో ఉంటున్న మిరియాలు కానీ ఆ యొక్క పచ్చకర్పూరం ఆల్రెడీ మీకు అది ఆవిరైపోయింది కాబట్టి ఆ ఉప్పు ఈ ఏదైతే మిగిలినాయో ఆ భాగాన్ని మీరు ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్టు మొదలు దాన్ని దాన్ని విసర్జన చేసి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయాలి. ఒక ఈ విధంగా ఎవరైతే ఒక మూడు వారాలు అంటే మూడు రోజుల పాటు, ఒక వారంలో ఒక రోజు తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు భానువారం అంటే ఆదివారం మీరు చేసినారు అనుకోండి, ఒక మూడు ఆదివారాలు చేసిన తర్వాత మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీకు పనులు కాకుండా పో ఏదైతే పనులు కాకుండా ఉన్నాయో ఆ పనులు సంపూర్ణంగా అవుతుంది. ఒకటి ఒకటి మీకు తగ్గుముఖం పట్టుకుంటూ మీ జీవితంలో ఆర్థిక అవకాశాలు అనేది అనేకంగా వస్తాయి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. ఎందుకంటే ఇది అద్భుతమైనటువంటి మహా అద్భుత పరిహారం. మీ ఇంట్లోకి ధన సంపద తెచ్చడానికి కానీ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయేదానికి కానీ ఇది మహా అద్భుతంగా పనిచేస్తున్నందుకు ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.